ఇప్పుడు ఈ ఉదయాన్నే మల్కం చెరువు నా వెనక కనబడుతుంది, దానికి రైట్ సైడ్లో రైట్ సైడ్లో ఉన్నదా ఈ యొక్క మన చిత్రపురి కాలనీ మీకు కనిపిస్తుంటుంది చూడండి. అంటే ఈ విల్లాలు కాదు, ఇది ప్రెస్టీజ్ రియల్ ఎస్టేట్ వాళ్ళది. ఇలా నడుచుకుంటూ వెళ్తే మనకి ముందుకి చిత్రపురి కాలనీలోకి ఎంట్రీ ఉంటుంది. అంటే అవతల వైపు కూడా ఇంకొక ఎంట్రీ ఉంటుంది. ఈ మల్కం చెరువు పక్క నుంచి మనం ఎంటర్ అవుతున్నాం అన్నమాట. అసలు ఇది చిత్రపురి కాలనీకి సంబంధించి బీజం ఎప్పుడు పడిందంటే తొంభై ఒకటి ఆ సమయంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న హయాంలో, అంటే ప్రభుత్వానికి దీనికి సంబంధం లేదు, చిత్ర పరిశ్రమని మరింతగా విస్తరింపజేయాలి తెలుగు నాట అనే ధ్యేయంతో మొదలుపెట్టిన కార్యక్రమాలు అవి. అలా కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన అరవై ఏడు ఎకరాలని కేటాయించడం జరిగింది. అరవై ఏడు ఎకరాలని సినిమా కార్మికుల సంక్షేమం కోసం వారికంటూ కొంత స్థలం కేటాయించాలి అనే ఉద్దేశంతో, అంటే వాళ్ళకంటూ ఒక సొంత గూడు ఏర్పాటు చేసుకుంటారు కదా, అలా అది తొంభై నాలుగుకి కార్యరూపం దాల్చింది. ఇప్పుడు నాకు మీ నా వెనక కనిపిస్తున్నటువంటి డెవలప్మెంట్ కానీ అది కానీ ఒకప్పుడు లేనే లేదు. ఒకప్పుడు కాదు అసలు, ఈవెన్ రెండు వేల ఏడు ఎనిమిది దాకా కూడా ఈ చుట్టుపక్కల అసలు సరైన రోడ్డే లేదు. అలాంటిది మెల్లగా ఒకదాని తర్వాత ఒకటిగా పనులు పూర్తి చేసుకుంటూ ఒక పెద్ద స్థాయికి చేరింది. ఈ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటు కావటం, దానికి తోడు రియల్ ఎస్టేటు, దానికి తోడు మనకి బయోటెక్నాలజీ సంస్థలు కానీ IT సంస్థలు కానీ ఈ చుట్టుపక్కల ఏర్పాటు కావడంతో ఒకప్పుడు ఈవెన్ రెండు వేల పద్నాలుగు కూడా చిత్రపురి కాలనీలో అంటే ఫ్లాట్స్ ఆ ఏముందిలే మనకు వద్దురా బాబు అనుకునేవాళ్ళు. అప్పట్లో బ్యాన్ కూడా ఉంది అమ్మకాల మీద. అయినా ఏంటంటే రిజిస్ట్రేషన్ లేకుండా అమ్మకాలు జరిగాయి. అలా ఈ యొక్క అవకతవకలు అనేవి అప్పటి నుంచి కొనసాగుతూ ఇదిగో ఇప్పుడు ఈ ఫైనల్ రి రిపోర్ట్ వచ్చేదాకా రావడం జరిగిందనమాట. మనకి ఈ అపోజిట్లో ఉన్నటువంటి ఈ మల్కం చెరువు కూడా, అంటే ఇప్పుడు నా వెనక కనపడతా ఉంది కదా, ఇది మల్కం చెరువు ప్రహరీ అన్నమాట.
చెరువుని పునరుద్ధరింపజేసి వాకింగ్ ట్రాక్ లాగా వాడుకుంటూ ఉన్నారు. ఇది కూడా అసలు అప్పట్లో మనుగడలో లేదు అంటే సరిగ్గా లేదు. కానీ ఆ తర్వాత తర్వాత ఏమైందంటే డెవలప్ చేస్తూ కరోనా టైంలో ఫుల్గా రికవర్ చేశారు. ఈ ప్రాంతం ఏంటంటే విపరీతమైనటువంటి డిమాండ్ ఉన్న ప్రాంతంగా మారింది. ఒకప్పుడు చిత్రపురి కాలనీలో వేరే వాళ్ళకి చోటు లేదు అనే దశ నుంచి సినిమా రంగంలోని ఇరవై నాలుగు అంటే ఇరవై నాలుగు రంగాలకు సంబంధించిన ఎవరైనా సరే రావచ్చు, ఆయా యూనియన్ల తరపు నుంచి అప్లై చేసుకుంటే అని నిబంధనలు సడలింపజేసుకోవటమో సరళీకృతం చేసుకోవడం ఏదో జరిగింది. అలా జరుగుతున్న క్రమంలో అసలు సినిమా రంగానికి సంబంధం లేని వాళ్ళు, అలానే వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఫ్లాట్లు కేటాయింపు ఇలా చేసుకుంటూ చాలా నష్టం చేకూర్చారనేది ఒక వాదన, ఆరోపణలు. అది నిజంగా కూడా తేలింది. ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగులో హైడ్రా నోటీసులు కూడా ఇచ్చిందనమాట. ఈ విల్లాలు కట్టడం అనేది అక్రమంగా కట్టారు, దీనివల్ల సొసైటీకి యాభై కోట్ల వరకు నష్టం చేకూరింది అని. దాని మీద కావచ్చు, మరొక రకమైనటువంటి ఆరోపణలతో కావచ్చు, మొత్తానికి ఏంటంటే ఇప్పుడు ఈ స్థాయికి తీసుకురావడం జరిగింది. రిపోర్ట్ వచ్చింది, పదిహేను మంది మీద బాధ్యులు, అంటే ఇదిగో వీళ్ళ హయాంలో జరిగాయి, దీనికి వీళ్ళే బాధ్యులు, చూస్తూ కళ్ళు మూసుకున్నారు, అసలు నిర్లక్ష్యం వహించారు, ఇలా రకరకాల ఆరోపణలతో. ఏదేమైనా కూడా ఏంటంటే అది ఎంతో పెద్ద పేరున్నది. అసలు మందడి ప్రభాకర్ రెడ్డి గారు, అంటే మన డాక్టర్ ఎం ప్రభాకర్ రెడ్డి గారు అంటాం కదా, ఆయన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మనకి కేటాయించిందో అరవై ఏడు ఎకరాలు, దానికి ఇంకొక పది ఎకరాలు ఆయన కూడా ఇచ్చారనమాట. దానికి ఆయన కూడా ఇంకొక పది ఎకరాలు ఇచ్చి అలా దీనిని సినిమా కార్మికుల సంక్షేమం కోసం అని చెప్పేసి పూర్తిగా పూర్తిగా అంటే పూర్తిగా వారి కోసమే ఒక ఎక్స్క్లూజివ్ టౌన్షిప్ లాగా ఏర్పాటు చేయగలిగారు. ఈ రోజున ఈ సొసైటీలో నాలుగు వేల ఏడు వందల ముప్పై మంది కుటుంబాలు ఉంటున్నట్టు ఒక అంచనా ఫిలింనగర్ మన చిత్రపురి కాలనీలో. అంటే ఆలోచించండి ఎంతమందికి ఇది ఒక ఉపాధి కల్పించింది, అలానే నీడ కల్పించింది. అయితే దానిని వాడుకొని ఇలా చేశారు.
ఈ యొక్క చెప్పిన లక్ష్యం వేరు, వాళ్ళు చేసింది వేరు అనే ఒక ఇదిలో ఇప్పుడు నా వెనక మీరు చూడవచ్చు కొండలు గుట్టలు. ఇప్పుడు కూడా నడుస్తూ ఉంటే ఆయాసం వస్తూ ఉంటుంది. అలాంటి ఒక ఏరియా ఇది ఇప్పటికి కూడా. బట్ ఏంటంటే చక్కగా తీర్చిదిద్దారు కాబట్టి ఇలా రాకపోకలు సాగించగలుగుతున్నారు. చుట్టూ ప్రహరీ కట్టడము, ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా చూడటము, ఇవన్నీ ఏంటంటే తర్వాత దశలో జరిగినటువంటి ఒక కార్యక్రమాలు. మీకు చుట్టుపక్కల చూసినప్పుడు మొత్తం ఏరియా అంతా కూడా ఫుల్గా డెవలప్ అయ్యి రాకపోకలకు అనువుగా మారింది. ఇంకా అన్యాక్రాంతం అవుతాయని చెప్పేసి మనకి ఈ ప్రహరీ గోడలు కూడా కట్టారు. అంతకుముందు ఇవి ఉండేవి కాదు. అన్యాక్రాంతం అంటే తెలియకుండా ఏదో ఒక షాప్ పెట్టుకోవటము, ఎవరో ఒకళ్ళకి సబ్ లీజుకో ఇంకోటో ఇవ్వటము, ఇలాంటివి జరుగుతూ ఉండేవి. ఆ కోణంలో ఏంటంటే ఒక రక్షణాత్మక చర్యలు చేపట్టినా కూడా లోపల వాళ్ళే లోపల వాళ్ళే ఈ యొక్క అన్యాయాలకి తావిస్తే ఎలా, ఇది ఇప్పుడు అందరూ మాట్లాడుకున్న మాట. అది మీకు నడుస్తూ ఉండగానే నేను ఆ ఫ్లైఓవర్ దగ్గరికి రెండు వేల తొమ్మిది పదిలో అక్కడ ఒక స్కూల్ ఉండదు, ఇదిగో మీకు అక్కడ చూపిస్తాను చూడండి. అది ఆ స్కూల్ కోసమని వచ్చామన్నమాట, పిల్లవాడి కోసం. అయితే ఏంటంటే అలా అదే అట్లా జరుగుతూ ఉన్నప్పుడే అప్పుడు ఆ స్కూలు అంత పెద్ద స్కూల్ అవుతుంది అనుకోలే. ఈవెన్ మాకు అప్పుడు బస్సు ఫెసిలిటీ కూడా లేదు. ఎలాగలాగా వస్తా వస్తా పోతా పోతా ఉండేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే ఫుల్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయిపోయింది. దానివల్ల ఏంటంటే మనకి ఇప్పుడు చూడండి, నేను ఎంటర్ అయ్యాను అనమాట అది కాలనీలోకి. మన ప్రభాకర్ రెడ్డి గారు దానికి సంబంధించిన అసలు ఫస్ట్లో ఏం చేశారు అనేది దాని నా వెనక ప్రభాకర్ రెడ్డి గారి విగ్రహం ఉంది చూసారా. అది అంటే ఎప్పుడో వేశారు. ఆ వేసిన దాని మీద అంటే మనం చీమలు పెట్టిన పుట్టలో పాములు చేరినట్టుగా నేను అనకూడదు, పైగా మళ్ళీ ఏది పాముల పుట్ట అది ఇది అని. కానీ జరిగినాయి, అక్రమాలు జరిగినాయి. ఇందులో రకరకాల మంది పేర్లు వచ్చేసాయి. వాళ్ళలో ఎవరిని ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి, అంత విశాలంగా బిల్డింగ్స్ ఇవి ఉంది. ఇదే చిత్రపురి కాలనీ. ఒక ఆర్టీసీ బస్సు కూడా లోపలికి వచ్చేది గతంలో చక్కగా.
ఒక పార్క్ లాగా, అంటే ఒక టౌన్షిప్ లాగానే ఉండేది. అయితే ఏంటంటే మనం మాట్లాడుకుంటున్నాం కదా, ఒక పోస్ట్ ఆఫీసు, అదిగోండి చిత్రపురి కాలనీ, మీకు నడుస్తూ చూపిస్తాను. మాకు దర్గా దగ్గర ఒక పోస్ట్ ఆఫీస్ ఉండేది, దానిని ఎత్తేసి మన ఈ ఈ పోస్ట్ ఆఫీస్ దగ్గర తీసుకొచ్చి కలిపారనమాట. ఆ కలపడంతో మా ఇబ్బందులు మామూలుగా లేవు. మన మిత్రులు వీడియో ఎడిటర్లు కొంతమంది ఇందులో ఫ్లాట్లు కేటాయించబడ్డారు. వాళ్ళది ఆ ఎల్ అంటే పోస్టల్ సర్వీస్కి సంబంధించి కూడా ఒక టౌన్షిప్లో ఏర్పాటు చేయటం అప్పట్లో ఇది ఈ పోస్ట్ ఆఫీస్, ఆ కమ్యూనిటీ హాల్ కానీ, ఆ చిత్రపురి పబ్లిక్ స్కూలు, బేకరీలు, ఇట్లా బయటికి మనము వెళ్ళాల్సిన అవసరం లేకుండానే ఒక మంచి టౌన్షిప్ ఏర్పాటు చేసుకున్నారు. ఇప్పుడు మరి తమ్మారెడ్డి భరద్వాజ్ గారు అయితే మాట్లాడారు ఏమని, నా తప్పు లేదు, బట్ నా నిర్లక్ష్యం ఉంది కాబట్టి నేను డబ్బులు కడతాను, మిగతా వాళ్ళు కూడా కడతారా లేదా పక్కన పెడితే, ఇది చిత్రపురి కాలనీకి సంబంధించిన, మీకు ఇప్పుడు చిత్రపురి కాలనీలోనే ఉన్నాం మనం. ఇందులోనే ఈ సినిమా కార్మికులకు సంబంధించిన ఎక్కువ మంది కనిపిస్తూ ఉంటారు. అంటే వీళ్ళేనా మొత్తం అంటే వీళ్ళు మొత్తం కాదు, కానీ మొత్తం వీళ్ళు కాదు, బట్ ఇందులో ఉండేవాళ్ళు మాత్రం వాళ్ళే. కొంతమంది ఈ మధ్య జర్నలిస్టులకు కూడా ఇచ్చామంటున్నారు కాబట్టి వాళ్ళు కూడా జ్వరపడ్డారు అని చెప్పాలి. ఫస్ట్ వాస్తవంగా సినిమా కార్మికుల కోసం మాత్రమే, అంటే సినిమాలో పనిచేసే ఇరవై నాలుగు శాఖలకు సంబంధించినటువంటి ఒక ఏమంటారు ఆ రంగాల కార్మికులు సొంతంగా స్థలాలు కొనుక్కోలేని వారి కోసం మాత్రమే ఇది మొదట్లో ఏర్పాటు చేసి, ఆ తర్వాత సడలింపులు, వాళ్ళ కేటాయింపుల్లో అక్రమాలు, అవినీతి, ఇక రకరకాలు ఆరోపణలు వచ్చినాయి, వాటిని నిగ్గుదేల్చారు. ఏం జరగబోతుంది అనేది చూద్దాం మనం. ఇది ఫిలిం నగర్లో నుంచే మనం మాట్లాడుతుంది, సారీ చిత్రపురి కాలనీ లోపల నుంచే మనం చేసింది కూడా ఇది. అట్టవరా.